అందరికీ నమస్కారం. మనం లోకోస్ డాటా ఎంట్రీ చేసేటప్పుడు మహిళా స్వయం సహాయక సంఘాలను అన్ని దాదాపుగా పూర్తి చేయడం జరుగుతూ ఉంది. కొన్ని గ్రామ సంఘాలలో మనకు దివ్యాంగుల సంఘాలు కూడా ఉన్నాయి. దివ్యాంగుల సంఘాల యొక్క ప్రొఫైల్ అప్డేట్ ఏ విధంగా చేసుకోవాలనే విషయాన్ని మనం ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా మనం లోకోస్లో లాగిన్ అయిన తర్వాత మనకి ఎస్హెచ్జిస్ కనబడతాయి. ఈ పర్టికులర్ మనకి స్వర్ణ యొక్క గ్రామ సంఘంలో 31 ఎస్హెచ్జిస్ ఉన్నాయి. ఇందులో మనం ఒక దివ్యాంగుల సంఘం యొక్క డేటా ఎంట్రీ ఎలా చేయాలో మనం చూద్దాం. ఇక్కడ మనకు సత్యసాయి వికలాంగుల సంఘం కనబడుతూ ఉంది. 5 మెంబర్స్ ఉన్నారు ఇందులో. జనరల్గా ఏంటంటే మనం రెగ్యులర్ ఎస్హెచ్జిస్లో విమెన్ గ్రూప్ చేసేటప్పుడు మెంబర్స్ పైన క్లిక్ చేసుకొని మెంబర్స్ యొక్క కేవైసీ అనేది మనం అప్డేట్ చేస్తాం. ఈ కేవైసీ అప్డేట్ డీటెయిల్స్ చేసే క్రమంలో వికలాంగుల సంఘాలకు వచ్చే విషయంలో మనకి ఏమవుతుందనంటే దాదాపుగా మనకు కొన్ని మిక్స్డ్గా ఉండొచ్చు, కొంతమంది మాత్రం మనకు పురుషులుగా ఉంటారు, ఇందులో మేల్ మెంబర్స్ ఎక్కువగా ఉంటారు. అట్లాంటి సందర్భాల్లో మీకు అప్పుడప్పుడు ఏంటంటే సెలెక్ట్ చేసుకున్నప్పుడు మేల్ ఆప్షన్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనకు జనరల్గా మనం ప్రతి మహిళకు ఫీమేల్ పెట్టుకుంటాం, కానీ ఇక్కడ మనం మేల్ ఆప్షన్ పెట్టినప్పుడు అది ఒక్కొక్కసారి తీసుకోవట్లేదు. దానికంటే ముందు ఏంటంటే మనం ఈ సంఘాన్ని చెప్పడం కోసం మనం ఏంటంటే ఎస్హెచ్జి యొక్క ప్రొఫైల్ని ఫస్ట్ మనం అది పీడబ్ల్యూడి గ్రూప్గా మనం అప్డేట్ చేయవలసి ఉంటుంది. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా సత్యసాయి వికలాంగుల సంఘం యొక్క ఎస్హెచ్జి ప్రొఫైల్ చూద్దాం. సత్యసాయి వికలాంగుల సంఘం నేమ్ ఇన్ లోకల్ లాంగ్వేజ్ అంటున్నారు. లోకల్ లాంగ్వేజ్ కూడా మనకు దాదాపు సేమే ఉంది కాబట్టి నేను అదే పెట్టడం జరుగుతూ ఉంది. సత్యసాయి వికలాంగుల సంఘం విలేజ్ బావుపేట బై ప్రొఫైల్లో రావడం జరిగింది. ఇది ఎల్కతుర్తి మండలం, హనుమకొండ జిల్లాకు సంబంధించి. తర్వాత కోఆప్టెడ్ అని చెప్పేసి మనకు అడుగుతుంది. అది కోఆప్టెడ్ డేట్ కూడా మనం ఇక్కడ మెన్షన్ చేస్తాం. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే రెగ్యులర్గా మనకి ఇక్కడ విమెన్ రెగ్యులర్ గ్రూప్ అని ఉంది. దీనిని మనం ఇక్కడ స్పెషల్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాలి. ఈ స్పెషల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు కింద ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అది పీవీటీజీ గ్రూపా, పీడబ్ల్యూడి గ్రూపా, ఎల్డర్లీ గ్రూపా, అదర్స్ అని చెప్పేసి. మనకు పీవీటీజీ గ్రూప్స్ అంటే కొన్ని మనకు ట్రైబల్కి సంబంధించిన మరుగు. ఇక్కడ PWD అంటే మనకి పర్సన్స్ విత్ డిజబిలిటీ అంటే దివ్యాంగులకు సంబంధించినటువంటి గ్రూపు. తర్వాత మనకు ఎల్డర్లీ SHG ఉంది. మనం ఇప్పుడు కొత్తగా కూడా మనం వయోవృద్ధుల సంఘాలు చేస్తున్నాం కాబట్టి అది కూడా ఆప్షన్ పెట్టారు వాళ్ళు. కానీ మనం ఇక్కడ PWD కాబట్టి మనం ఇది PWD group అని సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత రెగ్యులర్గా వాళ్ళ యొక్క మంత్లీ మీటింగ్స్ యొక్క ఫ్రీక్వెన్సీ అడిగినప్పుడు మనం వాళ్ళ మీటింగ్ యొక్క ఫ్రీక్వెన్సీ ఫోర్ట్ నైట్ పెట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు ఏ రోజు పెట్టుకుంటారు, డేటా లేకపోతే వారమా అని చెప్పేసి ఉంది. మనం డేట్ తీసుకుంటున్నాము. వీళ్ళ పర్టికులర్ మీటింగ్ 4th ఉంది కాబట్టి 4th పెట్టడం జరిగింది. ఆ రకంగా మనం వీరికి సంబంధించినటువంటి మొత్తం డేటాను కూడా మనం ఇక్కడ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. సేవింగ్స్ కూడా మంత్లీ ఉంది, వీళ్ళు 100 రూపీస్ సేవ్ చేస్తూ ఉన్నారు. తర్వాత వాలంటరీ సేవింగ్స్ ఏం లేవు. వీళ్ళకి ఇంటర్నల్ బుక్ కీపర్ ఉన్నారా ఎక్స్టర్నల్ ఉన్నారా అని చెప్పేసి అడుగుతుంది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ మనకు SHG యొక్క రెజల్యూషన్ కాపీ కూడా అడుగుతుంది. మనకు ప్రొఫైల్లో భాగంగా ఇక్కడ SHG book keeper ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంది. దీంట్లో మనం వీళ్ళకు ఇంటర్నల్ బుక్ కీపర్ లేరు కాబట్టి మనం ఎక్స్టర్నల్ పెట్టడం జరిగింది. ఆ బుక్ కీపర్కి సంబంధించి వీళ్ళకి సంఘానికి కవిత బుక్ కీపర్ ఉన్నారు కాబట్టి కవిత పేరు తీసుకున్నాం. తర్వాత మనకి మొబైల్ నంబర్ అడుగుతుంది, మొబైల్ నంబర్ ఎంటర్ చేస్తున్నాము. జీవనోపాధి ఏదన్నా వాళ్ళు కార్యక్రమం చేస్తున్నారనే అంశంలో భాగంగా చూస్తే ఇది వికలాంగుల సంఘం, దీనికి సంబంధించి లేదు కాబట్టి no primary livelihood activity select చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా సెకండరీ తర్వాత లైవ్లీహుడ్ కూడా ఉంది కాబట్టి అది అవసరం లేదు, మనం అది కూడా నో అని చెప్పేసి పెట్టుకున్నాం. తర్వాత ఆఫీస్ బేరర్ యొక్క టెన్యూర్ అడుగుతుంది, పదవీ కాలం ఎంత వాళ్ళ లీడర్స్ అంటే వీళ్ళు 2 years పెట్టడం జరిగింది. దాని తర్వాత మనకి ఇక్కడ సంఘం యొక్క రెజల్యూషన్ కాపీ అడుగుతుంది. తీర్మానం కాపీని మనం కెమెరా సహాయంతో క్లిక్ చేయొచ్చు, లేదా PDF already మన సెల్లులో సేవ్ అయి ఉంటే కనుక మనం కూడా దానిని పెట్టుకోవచ్చు. ఇట్లా ఫోటో తీసిన తర్వాత ఓకే చేసుకోవాలి. కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని అవసరమైతే రొటేట్ చేసుకొని దాని ప్రకారంగా మనం దానిని క్రాప్ చేసినట్టయితే ఆటోమేటిక్గా అది మనకి సెలెక్ట్ అనేది అయిపోతుంది. లాస్ట్కి మనం ఇక్కడ వెరిఫై అండ్ సేవ్ అనే బటన్ క్లిక్ చేయగానే డేటా అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ వస్తుంది. ఓకే అన్న తర్వాత మనకు ఆ సంఘం యొక్క బేసిక్ డీటెయిల్స్ అనేది మనం అప్డేట్ చేసినట్టు. అందులో భాగంగానే phone number, address, bank details, తర్వాత లీడర్స్ యొక్క డీటెయిల్స్, ప్రెసిడెంట్, సెక్రటరీ ఎవరు, సిగ్నేటరీ ఎవరు అనే డీటెయిల్స్ వస్తాయి. ఫైనల్గా మనకు దాని యొక్క ఐడి కార్డు ఉంటుంది. ఒకసారి సంఘాన్ని కనుక ఇంతకుముందు మనం చూసిన దగ్గరికి వెళ్ళి చూద్దాం.
సత్యసాయి వికలాంగుల సంఘం. ఇప్పుడు సత్యసాయి వికలాంగుల సంఘం మీరు ఇక్కడ గమనించినట్లయితే 5కి అగెనెస్ట్గా మనకు ఒక పీడబ్ల్యూడి సింబల్ డిస్ప్లేకి వచ్చింది. అంటే ఈ పీడబ్ల్యూడి డిస్ప్లే వచ్చింది అంటే మనం ఈ SHG PWD SHG అని కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఇట్లా మనం ప్రొఫైల్ని అప్డేట్ చేసుకున్న తర్వాత మనం మెంబర్స్ యొక్క కేవైసీ యాజ్ యూజువల్ మనం ఎట్లయితే విమెన్ గ్రూప్స్ యొక్క మెంబర్స్ కేవైసీ అప్డేట్ చేస్తున్నామో అదే పద్ధతిన ఈ పీడబ్ల్యూడి మెంబర్స్ యొక్క కేవైసీ కూడా అప్డేట్ చేసేసి మనం
దివ్యాంగుల సంఘాలను లోకోస్ యాప్లో మనం సక్సెస్ఫుల్గా అప్లోడ్ చేయవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. Thank you.